Hi to everyone, welcome back to Sweety SS vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు కిచెన్ టిప్స్ అండి, బ్రిలియంట్ చిట్కాలు ఉన్నాయండి. 20 కిచెన్ టిప్స్ అయితే తీసుకొచ్చేసాను మీ అందరి కోసం. మంచి మంచి టిప్స్ అండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క మహిళకు ఉపయోగపడే చాలా మంచి మంచి టిప్స్ ఉన్నాయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ వచ్చేసి పుట్నాల పప్పు అండి. చాలా త్వరగా పురుగు పట్టేస్తుంది కదా, ఇవైతే ఎక్కువ రోజులు నిల్వ ఉండనే ఉండవు. మనకి చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది కదా, పడేస్తూ ఉంటాము, తీసుకొస్తాము, త్వరగా పురుగు పట్టడం వల్ల వాడకుండా చాలా వేస్ట్ అయిపోతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే చక్కగా ఇలా బిర్యానీ ఆకులను అయితే వేసేయండి. ఇలా స్టోర్ చేసుకున్నారనుకోండి, మనకి త్వరగా పురుగు పట్టకుండా మనకి ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసండి షుగర్ అండి. షుగర్ అయితే వర్షాకాలం వచ్చిందంటే తడి తడిగా అయిపోతూ ఉంటాయి. చూసారా, షుగర్ బాక్స్కి అయితే మొత్తం పైన ఇలా అంటుకుంటుంది. ఇప్పుడు ఏం చేయండి అంటే టూత్ పిక్స్ ఉంటాయి కదండి, 2 టూత్ పిక్స్లను అయితే చక్కగా ఈ షుగర్ డబ్బాలో అయితే పెట్టేసేయండి. అలా పెట్టడం వల్ల ఏంటంటే షుగర్ తడి కాకుండా మనకు పొడి పొడిగా ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి వెల్లుల్లి అండి. వెల్లుల్లి అయితే 2 రెమ్మలను తీసుకోవాలి. 2 రెమ్మలను తీసుకొని పొట్టు తీసేసుకోవాలి. ఓకే, ఇలా పొట్టు తీసేసుకొని అయితే రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఏం చేద్దామంటే చిన్న టీ గ్లాసుడు అయితే మంచి వాటర్ తీసుకోవాలి. ఈ నీళ్ళలో అయితే ఈ వెల్లుల్లిని వేసేసి నైట్ అంతా మనం ఇలానే ఉంచేసుకొని ఎర్లీ మార్నింగ్ పరిగడుపున తాగామనుకోండి, బీపీ అనేది కంట్రోల్లో ఉంటుందండి. బీపీ ఎక్కువగా ఉన్న వాళ్ళైతే వెల్లుల్లి అయితే తినకూడదండి. ఈ వాటర్ని ఇలా తీసుకుంటే మనకు బీపీ అనేది కంట్రోల్లో ఉంటుంది. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, బత్తాయి పండు ఉంటుంది కదండి, కొంచెం బాగా పండిపోయిన తర్వాత పైన తొక్క తీయాలంటే మనకి ఇబ్బంది అయిపోతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఇలా అడ్డంగా కట్ చేసేయాలి. మళ్ళీ మధ్యలో నుంచి ఇలా ఇలా 4 భాగాలుగా మనం కట్ చేసేసామనుకోండి, మనం ఈజీగా పొట్టునైతే రిమూవ్ చేసుకోవచ్చండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే కట్ చేసేసుకోండి. ఇప్పుడు చూడండి, కొంచెం ఇలా మనం చేయగానే ఈజీగా రిమూవ్ అయిపోతుంది. చూడండి ఎంత చక్కగా వచ్చేసింది. అంటే కొంచెం పండిపోయిన తర్వాత, పండిన తర్వాత ఫ్రూట్స్ని మనం పైన తొక్క తీయాలంటే కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా అయితే కట్ చేయండి, ఈజీ ప్రాసెస్లో వచ్చేస్తుంది. అదేవిధంగా అండి చూడండి, నేను అన్నీ ఇలా తీసేసాను.
ఇప్పుడు ఈ ఫ్రూట్స్ని అయితే పైన కొంచెం కారము కొంచెము ఉప్పు చల్లేసి కనుక తిన్నారనుకోండి, సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇప్పటివరకు మీరు ట్రై చేశారో లేదో తెలియదు కానీ ఈసారి ట్రై చేయండి, చాలా బాగుంది, రుచి అయితే సూపర్ ఉండింది. నెక్స్ట్ టిప్ వచ్చేసి పెసరపప్పు ఉంటుంది కదండి, పెసరపప్పులో పురుగు త్వరగా వచ్చేస్తుందండి. ఈ పప్పు పురుగు పట్టకుండా మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి బిర్యానీ ఆకు వేసేయండి. ఇలా వేసి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకు పురుగు పట్టకుండా ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది పప్పు కూడా. నెక్స్ట్ టిప్ వచ్చేసి అరటి పండు ఉంటుంది కదండి, ఈ అరటి పండునైతే ఇలా తినేసిన తర్వాత తొక్క ఉంటుంది కదండి, దాన్ని పడేయకుండా ఏం చేయండి అంటే ఈసారి బ్రూ కాఫీ పౌడర్ ఉంటుంది కదా, ఈ కాఫీ పౌడర్ని అయితే ఈ అరటి తొక్కకు ఇలా వేసేయండి. దీన్ని మంచిగా ఇలా స్ప్రెడ్ చేసేసి మనం ఫేస్ ప్యాక్ లాగా చక్కగా ఇలా స్క్రబ్ చేసుకోవచ్చండి. మంచి స్క్రబ్బింగ్ లాగా యూజ్ అవుతుంది. అంటే మనకి అరటి పండు అదేవిధంగా కాఫీ పౌడర్ మన మొటిమల మచ్చలండి, అదేవిధంగా మొటిమలు వస్తూ ఉంటే విపరీతంగా కూడా మనం ఇలా కనుక రుద్దేసుకుని ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత వాష్ చేసుకున్నాం అనుకోండి, ఫేస్ మీద నల్ల మచ్చలు కూడా త్వరగా రిమూవ్ అవుతాయి, మొటిమలు కూడా త్వరగా తగ్గుతాయి. ట్రై చేయండి ఈసారి, చాలా బాగా యూజ్ ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసండి గ్యాస్ స్టవ్ అండి. గ్యాస్ స్టవ్ మీద మనం వంట చేసిన తర్వాత ఆయిల్ మరకలు పడుతూ ఉంటాయి. అంటే మనం ఎంత తుడిచేసినా ఎంత కడిగినా కూడా ఆయిల్ వాసనకి బొద్దింకలు బల్లులు అయితే స్టవ్ చుట్టే తిరుగుతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఒక బౌల్ తీసేసుకోండి. మన దగ్గర పారాసిటమాల్ అయితే ట్యాబ్లెట్స్ పుష్కలం ఉంటాయి కదా, సీజన్ వచ్చిందంటే వర్షాకాలం వచ్చిందంటే ట్యాబ్లెట్ల గోళాలు అయితే ఎక్కువనే ఉంటాయి, ఇంట్లో అందరి ఇళ్ళలో ఉంటాయి కదా. నేను ఒక ట్యాబ్లెట్ని అయితే తీసేసుకొని ఇలా పొడిలాగా దంచేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇందులో వచ్చేసి టీ గ్లాసుడు వాటర్ పోసుకోవాలి. ఇది కొంచెం అయితే కరిగిపోతుంది నీళ్ళలో. ఇందులో చిటికెడు పసుపు వేసేసుకొని ఈ మిశ్రమాన్ని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక స్ప్రే బాటిల్ తీసేసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. ఓకే, దీన్ని ఇప్పుడు మనము కిచెన్ గట్టు మీద, అదేవిధంగా స్టవ్ అన్ని చోట్ల, మళ్ళీ బల్లులు బొద్దింకలు ఎక్కువగా ఎక్కడ తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేసెస్లో కనుక మనం స్ప్రే చేసామనుకోండి, ఆ వాసనకైతే అవైతే అక్కడి నుంచి పారిపోతాయి.
మనకు వంట రూమ్లో వంట చేసేటప్పుడు బల్లులు కనిపిస్తే తెగ భయం వేస్తుందండి. నాకైతే సచ్చేంత భయం బల్లులను చూస్తే. బొద్దింకలు కూడా బాగా చిరాకు పెట్టేస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు డైలీ కనుక మనం ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది కిచెన్ రూము, కిచెన్ గట్టు, విండోస్ పైన మనకి ఎక్కడెక్కడ ఎక్కువగా బల్లులు ఆ బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి ఆ ప్లేస్లో అయితే చక్కగా ఇలా స్ప్రే చేసి నీట్గా తుడిచేసేయండి, హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసండి టీ కప్స్ అండి. మనకు వెంటనే కావాలి అప్పటికప్పుడు అన్నప్పుడు కొంచెం అందులో వాటర్ ఉన్నాయనుకోండి, వెంటనే టీ పోసుకుంటే చల్లారిపోతుంది కదా. వీటిని త్వరగా నీళ్ళు కారిపెట్టేట్టు చేయాలంటే ఇలా స్టాండ్ ఉంటాయి కదండి, మనకు వంట చేసినాక వేడి వస్తువులు పెట్టే స్టాండ్స్ లాంటివి, దీని మీద ఇలా బోర్లించామనుకోండి నీళ్ళు త్వరగా కారిపోయి మనకు త్వరగా డ్రై అయిపోతుంది. ట్రై చేయండి. ఇలా దీన్ని స్టాండ్ లాగా యూజ్ చేసుకోవచ్చు కప్పులు ఆరబెట్టడానికి. నెక్స్ట్ టిప్ వచ్చేసి వెల్లుల్లి తీసుకుంటున్నాను. వెల్లుల్లి ఒక 2 రెమ్మలు అయితే సరిపోతుంది. కొంచెం సన్నవి తీసుకుంటే సరిపోతుందండి. ఇలా పొట్టు అయితే తీసుకోవాలి. ఇదైతే అసలు ప్రతి ఒక్కరికి చాలా చాలా హెల్ప్ అవుతుంది. చూడండి, దూది ఉంటుంది కదండి, ఈ దూదిని తీసేసుకోండి. వెల్లుల్లికి ఇలా చక్కగా చుట్టేసేయండి. చుట్టేసిన తర్వాత దీంతో లాభం ఏంటిదా అనుకుంటే మనకు చెవి నొప్పి, అదేవిధంగా బాలింతలు దూది పెట్టుకుంటే కొన్నిసార్లు ఆగదు కదండి. అలాంటప్పుడు కనుక ఇలా వెల్లుల్లితోటి దూదిని జుట్టి కనుక చెవిలో పెట్టుకున్నాం అనుకోండి, గాలి చొరబడకుండా మనకు చెవి నొప్పి తగ్గుతుంది. ఆ వాసనకి మంచిగా మనకు గాలి పోకుండా తలనొప్పి రాకుండా ఉంటుంది. అదేవిధంగా చెవి నొప్పి కూడా రాకుండా ఉంటుంది. బాలింతలకైతే చాలా చాలా యూజ్ ఉంటుంది. ఇలా ట్రై చేయండి. పాలు కూడా మంచిగా పడతాయి అంటారు కదా వెల్లుల్లి వాసనకైతే. ఈసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, అన్ని టేబుల్స్లలో 13 టేబుల్ అంటే పిల్లలకి చాలా కష్టంగా ఉంటుంది కదా. దీన్ని ఎలా ఈజీగా రాసుకోవచ్చు అంటే చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా 13 టేబుల్ అయితే ఇలా రాసేసుకోవాలి. ఇప్పుడు మనం ఈజీ ప్రాసెస్లో ఎలా రాసుకోవచ్చు, 1 కింద నుంచి పైకి వెళ్ళాలి, 2 3 4 5 6 7 8 9. ఇప్పుడు ఏం చేయండి అంటే పై నుంచి మళ్ళీ అడ్డంగా తీసుకెళ్ళాలి. 1 2 3 4 క్యాన్సిల్ చేయాలి, 5 6 7 8 క్యాన్సిల్ చేయాలి, 9 10 11 12 క్యాన్సిల్ చేయాలి, 30. ఇప్పుడు రాసేయండి. ఎంత ఈజీగా 13 టేబుల్ వచ్చేసిందో. 13 26 39 52 65 78 91. చూసారా, ఈజీగా వచ్చేసింది కదా. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి చాలా సింపుల్గా ఇలా రాసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి చాకులు మొండి బారినప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే ఈజీగా వీటిని పదును పట్టాలంటే ఈ చాకులకి కొంచెం తడి చేసుకోవాలి నీళ్ళతోటైతే. ఓకే, తడి చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయండి అంటే దీనిపైన కొంచెం ఉప్పేసేయండి.
ఉప్పు అనేది గరుకు గరుకుగా ఉంటుంది కదా, ఇలా స్ప్రెడ్ చేసేయండి. చాకు మొత్తానికి రెండు ఉండాలి, ఒకదానికి ఒకటి ఇలా బాగా రుద్దాలి, ఒకటే కాదు. మనం ఇలా కనుక ఒక చాకుతో ఇంకో చాకుని ఇలా మనం బాగా ఒక 5 నిమిషాలు కనుక ఇలా రుద్దేసామనుకోండి, చాకులు అనేటివి చాలా షార్ప్ అయిపోతాయి. మనం వెజిటేబుల్ కట్ చేయడానికైతే ఇబ్బంది లేకుండా త్వరగా షార్ప్ చేసుకోవచ్చు. చూసారా, మొండి బారినని పక్కన పడేయకుండా మళ్ళీ కొత్తవి తీసుకోకుండా ఇలా మనం ఇంట్లోనే షార్ప్ చేసుకోవచ్చు అన్నట్టు హెల్ప్ అవుతుంది. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి హ్యాండ్ బ్యాగులలో కొన్ని హ్యాండ్ బ్యాగులకి లోపల వైపు చిన్న జిబ్బు లాంటిది ఏమి ఇవ్వడు కదా, అలాంటప్పుడు ఏదైనా చిన్న పర్సు తీసేసుకుని దీన్ని ఇలా సేఫ్టీ పిన్ తోటి పెట్టేసి, మనకు కాయిన్స్ అవసరం అవుతూ ఉంటాయి కదండి బయటికి వెళ్ళినప్పుడు, అది ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి ఈజీగా మనము జిబ్బు తీయగానే మనకి దొరికిపోతాయి. ట్రై చేయండి, హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి అగ్గిపుల్లలు. అగ్గిపుల్లలు వర్షాకాలం వచ్చిందంటే తడి తడిగా ఉంటాయి, త్వరగా వెలగవండి. ఇంట్లో చాపీస్ ముక్కలు అయితే చాలానే ఉంటాయి కదా, ఇలా పెట్టేసామనుకోండి, ఇలా పెట్టి నిల్వ చేసుకుంటే మనకి అగ్గిపుల్లలు అనేటివి తడి కాకుండా మంచిగా వెలుగుతాయండి. ఈసారి ఇలా ట్రై చేయండి. ఇలా పెట్టేసుకొని నిల్వ ఉంచుకోవచ్చు. అంటే చాపీస్ ముక్క ఏం చేస్తుందంటే తడిని మొత్తం పీల్చేస్తుంది కాబట్టి అది తడి అవ్వకుండా మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూడండి, చక్కగా వెలిగిపోతాయి అగ్గిపుల్లలు అయితే. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, పెన్నులు ఉంటాయి కదండి, యూజ్ చేయని కొన్ని పెన్నులను ఏం చేయండి అంటే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇటు అటు ఆ క్యాప్స్ తీసేసి ఒక ఉలన్ దారం తీసుకొని లోపలికి ఇలా చొప్పించాలి. ఓకే, మనకి ఎంత సైజులో కావాలో అంత సైజులో తీసేసుకొని దీన్ని ముడేసుకోవాలి. ఓకే, ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనము వంటగదిలో విండోకి ఇలా తగిలిచ్చేసి మనకు నాప్కిన్ కనుక ఇలా పెట్టుకున్నాం అనుకోండి, టైంకి ఇలా చక్కగా చేతులు దూడ్చుకోవడానికే యూజ్ అవుతుంది. మీరు ట్రై చేయండి. అక్కడిక్కడ వెతుకుతూ ఉంటాం కదా, మనకు కనిపించేటట్టు ఇలా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, 2 హ్యాంగర్లను అయితే తీసుకోవాలి. ఏదైనా సరే కొంచెం చున్నీలు తీసేసుకోండి. మీ దగ్గర ఏమైనా ఉన్న పాత చున్నీలు కానీ వేస్ట్ ఉన్న చున్నీలను ఇలా తీసేసుకోండి. ఇలా సేఫ్టీ పిన్నుతోటి మొత్తం ఇలా పెట్టేసేయాలి. నేను 4 మడతలు తీసేసుకున్నాను చున్నీ కొంచెం స్టిఫ్గా ఉండడానికి.
ఓకే, రెండు హ్యాంగర్లకైతే ఇలా పెట్టేసి సేఫ్టీ పిన్ని అయితే తొడిగించేయాలి. ఓకే, ఇది వచ్చేసి మనకు మంచిగా ఉయ్యాలలాగా తయారైపోతుంది. చిన్న పిల్లలకు ఉంటుంది చూడండి, అలా ఉయ్యాలలాగా తయారైన తర్వాత ఒక అట్ట ముక్క కొంచెం స్టిఫ్గా ఉన్నది పెట్టేసి మనం కనుక కబోర్డ్లో పెట్టుకున్నాం అనుకోండి, చాలా బట్టలు అయితే ఇందులో పట్టేస్తూ ఉంటాయండి. ఎక్స్ట్రా బట్టలు మనం ఇలా పెట్టుకోవచ్చు అన్నట్టు. కబోర్డ్లో స్పేస్ కూడా మిగులుతూ ఉంటుంది కదా. చూడండి ఎంత చక్కగా ఉందో, మీరు కూడా ట్రై చేయండి, చక్కగా ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, గోడల మీద అప్పుడప్పుడు కొన్ని మరకలు పడుతూ ఉంటాయి, కొంచెం దోమలే కానీ ఏమైనా సరే అలా పడ్డప్పుడు చాపీస్ ఇలా రుద్దేసేయండి, నీట్గా అది కవర్ అయిపోతుంది. చూడండి, నేను తెల్ల చాపీస్ని ఇలా రుద్దేసామనుకోండి, ఆ మరకలు అనేది మనకు కనబడకుండా నీట్గా ఉంటుంది. చూసారా, అక్కడ ఏముందో కూడా తెలియకుండా కవర్ అయిపోయింది. నెక్స్ట్ టిప్ వచ్చేసి, హ్యాంగర్కి ఎన్ని బ్యాంగిల్స్ పడితే అన్ని బ్యాంగిల్స్లను అయితే ఇలా కట్టేసేయాలి. నాకైతే 4 బ్యాంగిల్స్ అయితే పట్టినాయి. అవి అటు ఇటు కదలకుండా రెండు రెండు బ్యాంగిల్లను అయితే ఇలా స్టిఫ్గా కట్టేసేయాలి. వర్షాకాలం వచ్చిందంటే బట్టలు ఆరేయడానికైతే చాలా చాలా ప్లేస్ కావాల్సి వస్తుంది. ఓ మానంగా ఆరవు కదండి. ఇలా కనుక హ్యాంగర్కి బ్యాంగిల్ వేసేసి చూడండి, ఒక షర్ట్ వేసామనుకోండి ఎక్కువ ప్లేస్ ఆక్రమించేస్తుంది. అలా కాకుండా ఇలా హ్యాంగర్కి బ్యాంగిల్ పెట్టేసి ఇలా కనుక తీగ పెట్టేసి మనం ఏం చేద్దామంటే ఒక్కొక్క హ్యాంగర్కి ఒక్కొక్క షర్టు పెట్టేసి కనుక దీనికి ఈ బ్యాంగిల్ ఉన్న హ్యాంగర్కి ఇలా పెట్టేసామనుకోండి, మనకి ఎట్ ఏ టైము ప్లేస్ అనేది తక్కువ ఆక్రమించేసి మనం ఎక్కువ బట్టలు ఆరేయడానికైతే ఆస్కారం ఉంటుంది. చూడండి, ఇలా చక్కగా నేనైతే ఇలా పెట్టేశాను. ఇప్పుడు 4 షర్ట్స్ పట్టినాయి. ఇంతకుముందు ఒకటే షర్టు తీగ మొత్తానికి ఆక్రమించేసింది కదా. చూడండి చక్కగా ఉంది, చాలా బాగా యూజ్ అవుతుంది కదా, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఒక పెనం పెట్టేసుకొని ఇందులో 1.5 టేబుల్ స్పూన్ వచ్చేసి ఏమో ఆయిల్ వేస్తున్నాను. ఇందులో పోపుకు వచ్చేసి ఆవాలు వేసుకుంటున్నాను. అదేవిధంగా మెంతాకులండి, ఫెనుగ్రీక్ సీడ్స్ లీవ్స్, అవి కొంచెం వేగిన తర్వాత ఆనియన్ లీవ్స్ ఉంటాయి చూడండి, వాటిని చిన్న చిన్న ముక్కలుగా, ఉల్లిపాయ ఆకులు ఉంటాయి చూడండి, ఉల్లి ఆకులు, వాటిని వేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక 4 పచ్చిమిర్చిలను యాడ్ చేసుకోవాలి. సింపుల్ రెసిపీ చూపిస్తున్నాను, జస్ట్ 10 మినిట్స్లో అయిపోతుంది. తర్వాత ఒక 3 టమాటాలను అయితే కట్ చేసి వేసుకోవాలి. టమాటాలు త్వరగా వేగడానికి మనము టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఒక టేబుల్ స్పూన్ అంత అయితే వేసేసాను. ఈ టమాటాలు మగ్గే వరకు మనం వెయిట్ చేస్తాము. ఇది కొంచెం మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి.
మనకు టమాటాలు మగ్గినాయి అనుకోండి, కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, టమాటాలు కొంచెం మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఇందులో టేస్ట్ తగ్గట్టు కారం, నేను 1 టేబుల్ స్పూన్ అంతా కారం వేస్తున్నాను. ఓకే, చక్కగా టమాటాలు అనేటివి ఇలా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇందులో నేనైతే ఒక 4 ఎగ్గులనైతే వేస్తున్నాను. యాక్చువల్లీ కర్రీ ఏంటో తెలుసా అండి, బ్యాచిలర్ ఎగ్ కర్రీ అండి. వాళ్ళు ఎంత సింపుల్గా చేసుకుంటారంటే వితిన్ 10 మినిట్స్లో చేసేసుకుంటారు. వాళ్ళు కాలేజీకి పోయినా కానీ, లేకపోతే ఏదైనా జాబ్ చేసేటప్పుడు కానీ, వాళ్ళు రూమ్లో చేసుకునే రెసిపీలు అండి ఎక్కువ ఇలాంటివే ట్రై చేస్తూ ఉంటారు కదా. సింపుల్ వేలో చేయడం ఎలా అనేది వాళ్ళ దగ్గర నేర్చుకోవచ్చు. అంత ఈజీ ప్రాసెస్లో చేసేస్తారు అన్నట్టు. అంటే ఇంగ్రీడియంట్స్ తక్కువ ఉంటాయి కానీ టేస్ట్ మాత్రం సూపర్గా అదిరిపోతుంది అన్నమాట. చూడండి, ఇలా సింపుల్గా ఇక 4 ఎగ్స్ని అయితే ఇలా పలగొట్టేసి వాటిని కదపకూడదు. మనం 4 ఎగ్గులు వేసాం కదా, వాటిని కదపకుండా అలానే ఉంచేసి చూడండి ఇలా చక్కగా అట్టు కట్టినట్టు అయిపోతుంది. అయితే దేని దానికే జస్ట్ అలా తిప్పేసేయాలి, మొత్తం కలియబెట్టకూడదు అన్నట్టు. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా జస్ట్ ఏ ఎగ్గుకి ఆ ఎగ్గునే జస్ట్ అలా కలపాలన్నట్టు, కిందిది పైన తీసేయాలి అంతే. ఇంకొంచెం అయితే చక్కగా పర్ఫెక్ట్గా అయిపోతుంది. పైన క్యాప్ పెట్టేసుకొని ఒక్క హాఫ్ సెకండ్ కనుక జస్ట్ అలా మగ్గనిస్తే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు తిప్పేసేయాలి. ఇప్పుడు చూడండి, దేని దానికే వచ్చేస్తుంది. కర్రీ అయితే జస్ట్ 10 మినిట్స్లోనే అయిపోతుంది, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి, అద్రిపోతుంది. మీరు ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఒకసారి అంటే తిన్నాను, అందుకే ట్రై చేశాను ఎలా ఉంటుందా అనేసి. బ్యాచిలర్ రెసిపీ సూపర్ ఉంటుందంటే సర్లే చూద్దాం అనేసి ట్రై చేశాను అన్నట్టు. చాలా చాలా టేస్ట్గా ఉండింది. చూడండి, ఇది కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం చిటికేడండి గరం మసాలా, అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ అంతా ధనియాల పౌడర్ వేసేసుకొని కలుపుకోవాలి. నేను మంచిగా కలిపేసుకుంటే సరిపోతుంది. కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు దీని మీద కొంచెం కొత్తిమీర జల్లేసుకొని మనము స్టవ్ కట్టేయడమేనండి. చాలా సింపుల్ రెసిపీ, జస్ట్ 10 నిమిషాల్లో అయిపోతుంది. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. చూడండి, ఇలా కొత్తిమీర వేసేసి నేను కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని అన్నంలోకి వేసుకొని తింటే ఉంటుందండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. నేనైతే రైస్లోకి ఇలా వేసుకుంటున్నాను. ఇన్స్టెంట్గా మనకు ఏ రెసిపీలు చేయడానికి ఇంట్లో లేనప్పుడు చక్కగా పచ్చిమిర్చి టమాటాలు అయితే ఎప్పుడూ ఉంటాయి కదా, చక్కగా ఇలా ట్రై చేయండి. ఒక 4 గుడ్లు ఉంటే సరిపోతుందండి. సూపర్ టేస్టీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది, బ్యాచిలర్ ఎగ్ రెసిపీ. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, అరటి పండు అండి. ఈ అరటి పండుని ఏం చేస్తున్నానంటే ఒక గ్లాసే నీళ్లు తీసుకుంటున్నాను. లోపల పండుని తినేసి ఈ తొక్క ఉంటుంది చూడండి, దీన్ని చిన్న చిన్న ముక్కల్లాగా ఇలా కట్ చేసేసుకొని ఈ నీళ్ళల్లో అయితే వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఇప్పుడు నీళ్ళనైతే బాగా మరగబెడదాము. ఇవి మరిగిన తర్వాత చూడండి, నీళ్ళు మంచిగా మరిగినాయి. ఇప్పుడు స్టవ్ కట్టేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఈ నీళ్ళని ఏం చేయండి అంటే గులాబీ మొక్కలకు పోసామనుకోండి, రోజ్ ఫ్లవర్స్ అయితే చక్కగా వస్తాయండి. మొక్కలు మంచిగా ఏపుగా పెరుగుతాయి, మంచి పోషకాలు అందుతాయి అన్నమాట. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మొక్కలైతే చక్కటి పువ్వులను అయితే వేస్తాయి. చూడండి, ఇలా రోజ్ ఫ్లవర్స్ అయితే మంచిగా వస్తాయి అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, జార్జెట్ శారీస్లకి మనము చీర పిన్ను పెట్టేటప్పుడు ఏమవుతాయండి, మొత్తం పోగులు వచ్చేస్తూ ఉంటాయి. ఇగో లోపలికి పోయి చీరంతా పాడైపోతూ ఉంటుంది కదా. ఇలా పెట్టేసినప్పుడు ఏం చేయండి అంటే ఈసారి సేఫ్టీ పిన్నుకి ఏమైనా పూసలు ఉంటాయి కదండి, పిల్లల చైన్స్కి అలాంటివి వచ్చినప్పుడు కొన్ని విరిగిపోయి పాడైపోయినవి ఉంటాయి కదా, అలాంటి పూసలను చక్కగా ఈ సేఫ్టీ పిన్కి పెట్టేసి కనుక మనం పెట్టేసామనుకోండి శారీస్కి, మనకు పోగులు ఏర్పడకుండా బయటికి రాకుండా చీర పాడవకుండా ఉంటుందండి. ఈ అన్ని టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.